నమస్కారం అండి. గత రెండు నెలల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అంగన్వాడీ కేంద్రాల పరిధిలోని కుటుంబాలు, కుటుంబ సభ్యుల నమోదు, పిల్లల పెరుగుదల పర్యవేక్షణ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిన విషయమేనండి. ఇప్పటికే చాలా వరకు అంగన్వాడీ పరిధిలో సర్వే జరిగింది. ఇంకా కొన్ని కుటుంబాల నమోదు, కుటుంబ సభ్యుల నమోదు, బెనిఫిషరీ మ్యాపింగ్, పిల్లల పెరుగుదల పర్యవేక్షణ పూర్తి చేయాల్సి ఉన్నది. సర్వే చేస్తున్న క్రమంలో ఖచ్చితమైన వివరాలు NHTS అప్లికేషన్లో పిల్లల పెరుగుదల పర్యవేక్షణలో అంటే గ్రోత్ మానిటరింగ్లో అండర్వెయిట్ శామాం పిల్లలను పూర్తి స్థాయిలో గుర్తించడం చాలా ముఖ్యమైన అంశం అండి. సున్నా నుంచి ఐదు సంవత్సరాల పిల్లల యొక్క ఖచ్చితమైన బరువు, ఎత్తు మరొకసారి కొలిచి వారి పోషణ స్థాయిని నిర్ధారించాల్సి ఉంది. ఇందులో భాగంగానే NHTS యాప్ అప్డేట్ చేయడం జరిగిందండి. ఇప్పుడున్న latest version three point one point five. ఈ కొత్త వర్షన్లో కొత్తగా ఏం మార్పులు చేశారు అని మనం గమనించినట్లయితే, ఒకటి validation of growth option in Anganwadi annual survey. N H T S app open చేసిన తర్వాత first module family survey module ఉంది కదండి, దాన్ని ఓపెన్ చేద్దాము. చైల్డ్ గ్రోత్ మానిటరింగ్ ఈ మాడ్యూల్ ఓపెన్ చేద్దామండి. సున్నా నుంచి ఐదు సంవత్సరాల పిల్లల యొక్క పేర్లన్నీ మనకి ఈ గ్రోత్ మానిటరింగ్లో వస్తాయి కదండి. వారికి మనం ఇంతకుముందు గ్రోత్ కూడా ఎంట్రీ చేసాము. ఒకవేళ గ్రోత్ ఎంట్రీ చేయకపోతే ఈ విధంగా ఇక్కడ ఖాళీ బాక్స్ లాగా ఉంటుందండి, అదొకటి గమనించాలి. ఒకవేళ గ్రోత్ ఎంట్రీ చేస్తుంటే ఇక్కడ అండర్ వెయిట్, వేస్టింగ్, స్టంటింగ్ ఈ కలర్స్ వచ్చాయి కదండి, అది మనకు తెలిసిన విషయమే. ఆ పిల్లలకి మనం గ్రోత్ ఎంట్రీ చేయకపోతే ఈ విధంగా ఇక్కడ ఖాళీ ఉంటాయండి, ఇక్కడ కలర్స్ ఏం కనిపించవు, అంటే వారికి ఇంకా గ్రోత్ ఎంట్రీ చేయలేదని అర్థము. ముందుగా మనం ఏం చేయాలంటే గ్రోత్ ఎంట్రీ చేయాలి. ఆ బాక్స్ మీద టచ్ చేసి ఇక్కడ బర్త్ వెయిట్ వేయాల్సి ఉన్నది. సెలెక్ట్ వేయింగ్ డేట్, ఎప్పుడు బరువు చూసారనేది డేట్ సెలెక్ట్ చేసుకోవాలి క్యాలెండర్లో. వెయిట్, హైట్, ఎంయుఎస్సి ఎంట్రీ చేసి ఒక ఫోటో కూడా తీయాల్సి ఉన్నది. ఫోటో తీసిన తర్వాత సబ్మిట్ చేస్తే గ్రోత్ వేసిన ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఫొటోస్ కూడా మనకి ఇక్కడ కనపడతాయండి. ఓకే, ఇప్పుడు ఈ కొత్త వర్షన్లో కొత్తగా మనకి ఏం అప్డేట్ చేశారంటే ప్రతి బాక్స్లో ఒకటి గమనించండి, మనకు ఒక చిన్న బాక్స్ లాగా కనబడుతుంది కదండి. చూసారా, చిన్న బాక్స్ అన్నమాట. ఇది ఒకటి లైట్గా కనబడుతుంది కదండి. ఇదేంటంటే ఈ కొత్త వర్షన్లో మనకి కొత్తగా యాడ్ చేశారండి, Validation of growth monitoring data. ఇక్కడ మనం ఏం చేయాలంటే పిల్లల యొక్క ఖచ్చితమైన బరువు, ఎత్తు మరొకసారి కొలిచి మళ్ళీ ఎంట్రీ చేయాల్సి ఉన్నదండి. ఓకే, ఒకటి చూద్దాము. ఇక్కడ గమనించినట్లయితే ఈ బాక్స్ ఉంది కదండి, చిన్న బాక్స్ కనబడుతుంది కదా, దాని మీద టచ్ చేయాలి. ఇక్కడ మళ్ళీ select weighing date, weight, height, ఖచ్చితమైన బరువు, ఎత్తు మళ్ళొకసారి ఎంట్రీ చేసి సబ్మిట్ చేయాల్సి ఉన్నది. ఆ చిన్న బాక్స్ ఓపెన్ చేసి పిల్లల యొక్క ఖచ్చితమైన బరువు, ఎత్తు మళ్ళొకసారి నమోదు చేసిన తర్వాత ఈ చిన్న బాక్స్ కూడా గ్రీన్ కలర్లకు వచ్చేస్తుందండి. ఈ ఫోటోలో గమనించండి.
అదేవిధంగా ఈ పిల్లలందరికీ కూడా మనం రెండోసారి ఖచ్చితమైన బరువు ఎత్తు చూసి మనం దీంట్లో ఎంట్రీ చేస్తే ఈ చిన్న బాక్సులు కూడా గ్రీన్ కలర్లకు వచ్చేస్తాయి. అప్పుడు మన పని పూర్తయిపోయినట్లేనండి. పిల్లలందరికీ కూడా రెండోసారి మళ్ళీ ఖచ్చితమైన బరువు ఎత్తు చూసి మనం దీంట్లో ఎంట్రీ చేయాల్సి ఉన్నది. ఓకే, ఈ కొత్త వర్షన్లో మనకి ఇంకో పాయింట్ కూడా చెప్పారండి, ఇండెంట్ వర్సెస్ సప్లై. అది ఎక్కడుందో చూద్దాము. మనకి N H T S app open చేసిన తర్వాత కమోడిటీస్ మేనేజ్మెంట్ని చూసారండి, ఆ మాడ్యూల్ ఓపెన్ చేద్దాము. మాడ్యూల్ ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో ఫస్ట్ స్టాక్ రిసిప్ట్ అని చూసారండి, ఆ మాడ్యూల్ ఓపెన్ చేద్దాము. ఈ మాడ్యూల్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ పైన గమనించినట్లయితే get indent versus supply June twenty twenty four అని చూపిస్తుంది. ఇది ఒకటి మనకి కొత్తగా చేర్చారండి. ఇక్కడ పైన గమనించండి, గెట్ ఇండెంట్ వర్సెస్ సప్లై, ఇది ఒకటి కొత్తగా చేర్చారు. మనం ఏం చేయాలంటే దాని మీద టచ్ చేద్దాము. టచ్ చేస్తే loading indent versus supply details అని లోడింగ్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే మనం ప్రతి నెల ఇండెంట్ పెడుతున్నాం కదండి, ఆ ఇండెంట్కి తగ్గట్టుగా సప్లై అయిందా లేదా మన సెంటర్కి అనే వివరాలు మనం చూసుకోవడానికి ఇక్కడ వీలు కల్పించారు. ఇది ఇండెంట్ ఈ నెలకు సంబంధించింది అనమాట. మనం ఇండెంట్ ఎంతెంత పెట్టాము, మన అంగన్వాడీ సెంటర్కి ఎంతెంత సప్లై అయింది అనే వివరాలు మనకి ఇక్కడ మనకి క్లియర్గా మనకు అర్థం కావటం కోసం చూపిస్తున్నారండి. ఇది ఒకటి కొత్తగా యాడ్ చేశారు ఈ కొత్త వర్షన్లో. ఓకే ఓకేనండి, ఈ కొత్త వర్షన్లో మనకి ఈ రెండు పాయింట్లు చెప్పారండి. ఒకటేంటంటే ఫ్యామిలీ సర్వేలో చైల్డ్ గ్రోత్ మానిటరింగ్, దీంట్లో రెండోసారి మళ్ళీ పిల్లల యొక్క హైటు వెయిట్ చూసి సరైన ఎత్తు బరువు చూసి మళ్ళొకసారి ఎంట్రీ చేయాల్సి ఉన్నది. ఇంతకుముందు ఎంట్రీ చేస్తుంటే ఇట్లా గ్రీన్ కలర్లో ఉంటాయండి. ఇప్పుడు మరొకసారి ఎక్కడ ఎంట్రీ చేయాలంటే అదే బాక్స్లో చిన్న బాక్స్ ఒకటి కనబడుతుంది చూసారా, దాన్ని ఓపెన్ చేసి దాంట్లో హైటు వెయిట్ ఎంట్రీ చేసి లాస్ట్లో సబ్మిట్ చేయాలి. ఓకే, తర్వాత మనకు రెండో పాయింట్ ఏం చెప్పారు, కమోడిటీస్ మేనేజ్మెంట్, దీన్ని ఓపెన్ చేసి స్టాక్ రిసిప్ట్ ఈ మాడ్యూల్ ఓపెన్ చేస్తే పైన గమనించినట్లయితే గెట్ ఇండెంట్ వర్సెస్ సప్లై అనేది కొత్తగా చేర్చారు. దాని మీద టచ్ చేస్తే మనకి ఇండెంట్ మనం ఎంత పెట్టుకున్నాము, సప్లై ఎంత వచ్చింది అనే వివరాలు చూసుకోవడానికి ఇక్కడ అవకాశం కల్పించారు. ఓకేనండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మరోసారి చూస్తున్నారు అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి పక్కన వచ్చిన బెల్ని కూడా టచ్ చేయండి. ఎందుకంటే ఇప్పటి నుంచి ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.